హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ అయితే వార్డ్రోబ్లో నేను బట్టలు ఎలా సర్దుకున్నాను అనే వీడియో అయితే తీసి పెట్టానండి. అంటే కొంతమందికి షెల్ఫ్లు పెద్దగా ఉంటాయి, ఎక్కువ స్పేస్ ఉంటుంది, కానీ పెట్టుకోవడానికి అవి ఇవి అన్నీ కలబడిపోతూ ఉంటాయి. అందుకని నేనేం చేశానంటే థర్మాకోల్ షీట్ తీసుకుని కొంచెం దానికి కొలత పెట్టుకొని ఈ పాత షర్ట్స్, బనీనాలు, టీ షర్ట్లు ఉంటాయి కదండి, అవి అయితే వాడానండి నేను. అవి వాడి వాటికి లోపల బటన్స్ కూడా వేసేసి షెల్ఫ్ డివైడర్గా చేసుకున్నానండి నేను. అంటే అన్నీ కలగలిసిపోకుండా అలా చేసుకుని పైనున్న నాలుగరల్లో ఒక పక్క ఐరన్ చేసిన బట్టలు, ఒక పక్క వా వాడుకతో రోజు వేసుకునే బట్టలు, ఇటువైపు వచ్చి ఇన్నర్స్ అండి. ఇన్నర్ వేర్ అంటే డ్రాయర్స్, బనీనాలు, కర్చీఫ్లు అలా పెట్టుకున్నాను. దాని కింద వరుసలో కూడా అలానే చేసుకుని బాబు అయితే ప్యాంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టానండి. పైవైతే మా వారివి, కిందవైతే ఇక బాబువి, పక్కనే షర్ట్స్ అయితే పెట్టానండి. ఐరన్ చేసినవన్నీ ఒక పక్క, మామూలుగా వాడేవన్నీ ఒక పక్క పెడతానండి. ఇంకా బాబుకు కూడా అదే అలవాటు చేస్తున్నాను. ఇలా కనుక మనం వేరు వేరుగా కానీ పెట్టి ఇచ్చామంటే పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుందండి. వాళ్ళు కూడా నీట్గా పెట్టుకోవడం నేర్చుకుంటారు. తర్వాత అయితే ఇటువైపు అయితే టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు అండి. అవతల వైపు అయితే టీ షర్ట్లు, యువతల వైపు అయితే నైట్ ప్యాంట్లు అయితే అంటే ఇక ఈ చివర అర అయితే వెనక అయితే రోజు వాడే టీ షర్ట్లు అండి. ముందైతే బనీనాలు పెట్టాను. అలా నీట్గా మడిచి మనం అలా పెట్టుకున్నట్లయితే మనకు పని చేయడానికి కూడా చాలా ఉత్సాహంగా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే దాని కింద అరలో వచ్చేసి అయితే కింద యూను ఒక సైడ్లో మాత్రం ఇన్నర్స్ పెట్టానండి బాబువి. తర్వాత టవల్స్ ఉంటాయి. తర్వాత అదంతా యూనిఫామ్ స్కూల్కి సంబంధించినవేనండి, సాక్సులు, ఇక బెల్టు. తర్వాత వచ్చి ఆ బాక్సులు అయితే మాత్రం ఒకటి మాస్కులు ఉంటాయి, ఒకటైతే కర్చీఫ్లు ఉంటాయండి. ఎంత మనం షెల్ఫ్లు ఉన్నా, డోర్స్ ఉన్నా సరే కొంచెం దుమ్ము పడతాయని నేనైతే అవి బాక్స్లో పెట్టానండి. అంటే మనం కొంచెం మూతికి ముక్కుకి బాగా దగ్గరగా ఉంచుకునే క్లాత్స్ కదండి అవి, అందుకని. ఇకైతే పక్క డోర్స్ అయితే తీసేస్తున్నానండి. అంటే మొత్తం నాకు మాకు నాలుగు షెల్ఫ్లాగా నాలుగు డోర్స్ అయితే పెట్టించుకున్నామండి. ఫస్ట్ రెండు, తర్వాత రెండు అలా. ఫస్ట్ దాంట్లో అయితే బాబువి ఆయనవి ఉంటాయి. దీంట్లో అయితే ఇంకా అన్నీ కలిపి ఉంటాయండి. ఇక పై అయితే చలికి వేసుకునేవి, రెయిన్ కోట్సు, స్వెటర్స్ అన్నీ అందులో ఉంటాయండి. ప్రస్తుతానికైతే కొన్ని తీసేసాం కాబట్టి ఖాళీగా అనిపిస్తుంది. తర్వాత ఈ బాక్సుల్లో అయితే ఎప్పుడైనా వేసుకునేవి, అంటే బాబువి ఫంక్షన్ వేరు, తర్వాత స్కూలు యూనిఫామ్ లెక్క అంటే స్కూల్ స్కౌట్ అండ్ గైడ్స్లో అలా ఫ్యాన్సీ డ్రెస్సు, పోలీస్ డ్రెస్సు అలా అన్నీ తీసినవన్నీ జాగ్రత్తగా ఐరన్ చేసి పెట్టేస్తామండి. ఇక ఫంక్షన్కి అయితే అప్పుడప్పుడు పంచి కూడా కట్టుకొని రమ్మంటారు. అందుకని కొత్త పంచి కూడా అలానే ఐరన్ చేసి పెట్టేస్తామండి. ఇంకా పైవైతే తను ధ్యానం చేసేటివి. తర్వాత దాని పక్కన అయితే నైటీలు అండి, నైటీలు, డ్రెస్సులు, ఒక చున్నీ కూడా ఉంచుకుంటానండి గబుక్క నైటీ వేసుకున్నప్పుడు పైన వేసుకోవడానికి. తర్వాత అక్కడైతే కవర్లు ఉన్నాయండి. ఇటుకైతే కొంచెం వేస్ట్ క్లాత్లు, వేస్ట్ అని కాదు కానీ వాడని క్లాత్లు అన్నీ ఒక దగ్గర పెట్టాను. ఇక దాని కిందగా అయితే ఇవన్నీ నా శారీస్ అండి. ఫస్ట్ చూపిస్తున్నాను కదా, అవైతే అసలు కట్టడం లేదండి. వర్క్ చీరలు ఇప్పుడు కట్టాలంటే కూడా చాలా హెవీ వెయిట్ అనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ఆ స్కై బ్లూ తీస్తున్నాను కదా, అదైతే మా పెళ్లి రోజు నేను పెళ్లి చూపులప్పుడు కట్టుకున్నానండి. పెళ్లి రోజు కాదు, పెళ్లి చూపులప్పుడు కట్టుకున్నానండి నేను. తర్వాత ఇవన్నీ కూడా డైలీ వేసే కొంచెం తేలిగ్గా ఉన్నాయి కట్టుకొని అవి మాత్రం అక్కడ పక్కన పెట్టుకుని చూసుకుంటూ ఉంటానండి. కొన్ని అయితే మాకు తెలిసిన వాళ్ళ పిల్లలకు కూడా డ్రెస్సులు అయితే కుట్టించేసానండి. అలా అయితే ఇలా అయితే సర్దుకుంటాను నేను ఎప్పటికప్పుడు. ఒకవేళ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ బట్టలు సర్దేటప్పుడు కొంచెం నీట్గా పెట్టేస్తూ ఉంటాను. లేకపోతే మనకు ఒక చాలా టైం తీసుకుంటుందండి. మనం ఎలాగైనా పెట్టేసుకుంటూ ఉన్నామనుకో మనకి ఇంట్లో పని కూడా చాలా తేలికవుతుంది. ఇక నాకైతే సమ్మర్లో అయితే కాటన్ చీరలు వాడతానండి, ఆ కాటన్ చీరలు కూడా. ఇక తర్వాత దాని కింద అరొచ్చేస్తే ఇక్కడైతే కొంచెం అంటే మెడిసిన్స్ అని ఇవైతే నేనే చేసుకున్నానండి థర్మాకోల్ షీట్స్తోని. ఆ షెల్ఫ్కి కూడా నేనైతే పేపర్ అంటించేసానండి, నీట్గా ఉంటుందని. నేను మాకైతే దుమ్ము పడ్డా సరే తుడిచేసుకుంటాను. అలా మెడిసిన్స్ అయితే అలా పెట్టుకున్నానండి. ఇవన్నీ ఆయుర్వేద మెడిసిన్స్ అండి. ఈ వాటర్లో మిల్క్లో కలుపుకొని తాగాలి, అందువల్ల దుమ్ము పడకుండా లోపల పెట్టుకుంటానండి. ఇక్కడిక్కడైతే అన్నీ అవన్నీ లంగాలండి. ఇంకా దాని కిందగా వచ్చేసి మేము పొదుపు రన్ చేస్తాం కాబట్టి పొదుపుకు సంబంధించిన బుక్స్ అన్నీ ఇక్కడ ఇక్కడ అలా ఉంటాయండి. ఆ పక్కనే హాస్పిటల్స్ బిల్స్ అని అవి కూడా ఎక్కడ ఏవి పారేయకుండా జాగ్రత్తగా ఉండాల్సినవన్నీ ఒక కవర్లో పెట్టి పెడతాను. తర్వాత క్లాత్స్, పేపర్స్ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్ కూడా ఒకటి అలా కవర్లో వేసేసి కట్టేసి పెట్టేస్తానండి. ఎందుకంటే దుమ్ము పడకుండా ఉంటుంది, మనకు శ్రమ కూడా తగ్గుతుంది అలా కనుక పెట్టుకున్నామంటే. ఇంకా పక్కన వచ్చేసి అదైతే జూట్ బ్యాగ్ అండి, కుట్టించుకున్నాము సైజు వారి క్యారేజ్ కోసం. ఒకటైతే క్యారేజీకి వాడుతున్నానండి. ఇంకో ఒకటైతే ఇలా మిగతా waste bags, sorry waste bags కాదండి, మిగిలిన బ్యాగ్స్ అన్నీ అందులో పెట్టేసుకొని జాగ్రత్తగా పెట్టేసుకుంటాను. జూట్ బ్యాగ్స్ మిగతా అన్నీ కూడా సరే ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినవి.
అలాగూ ఎప్పుడైనా కావాల్సినప్పుడు తీసి వాడుకున్నామా మళ్ళీ అందులో పెట్టేసామంటే మనకు గుర్తుంటుంది, ఎవరైనా సరే తీసుకోవచ్చు. వస్తువు కూడా నీట్గా జాగ్రత్తగా చాలా బాగుంటుందండి. ఇలా సర్దుకున్నామంటే మన మైండ్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. ఏ వస్తువు ఎక్కడుందని టక్కుమని తీసేసుకోవచ్చు. ఇక్కడ దాని కిందగా షెల్ఫ్ల కిందగా అయితే నేను ఈ వైట్ ర్యాక్స్ అయితే సర్దుకున్నానండి. నాకు ఆల్రెడీ కిచెన్లో ఉన్నాయి ఈ వైట్ ర్యాక్స్, అలాగనే ఇక్కడికి కూడా తీసుకున్నానండి. ఇలా ఫస్ట్ కరెంటుకు సంబంధించినవన్నీ పెట్టుకున్నాను. తర్వాత పక్కన వచ్చి ఇవైతే ప్లగ్ బాక్సులని, సీరియల్ సెట్ బల్బులు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అవి అన్నీ మా క్లాత్లో వేసేసి ఒకటి అలా కట్టి పెట్టేసి బ్యాగుల్లో వేసేసి పెట్టేస్తాను నేను. తీసుకొని అవి కూడా దుమ్ము పడకుండా నీట్గా వాడుకోవచ్చు కదండి. అలా దాని పక్కన అయితే హ్యాంగర్సు, షింకు పైప్స్ అవి ఎక్స్ట్రా ఉంటే అందులో పెట్టేసానండి. జాగ్రత్తగా ఉంటాయి కదా. మనం కూడా ఇవి ఎక్కడొక్కడో పడేసామంటే అవి వెతుక్కోవడానికే సరిపోతుందండి. ఇక అలా పక్క దాంట్లో అయితే పేపర్స్ అండి, పేపర్స్ అన్నీ అక్కడ పెట్టుకున్నాను నేను. ఇకైతే అందులోనే పాత డిక్షనరీ ఒకటి ఉందండి. ఇంకా అది ఎప్పుడో అవసరమైతే తప్ప తీయమని దాన్ని కూడా పేపర్ చుట్టేసి అక్కడ పెట్టేశాను. ఇంకా దాని పక్క ర్యాక్లో అయితే ఇదివైతే స్ప్రే అండి, పెయింటింగ్స్ అవి గమ్ బాటిల్స్ అలా ఉంటాయి. దాని తర్వాత వచ్చి ఇవన్నీ క్లాత్లు తెచ్చిన బ్యాగ్స్ అండి. అలా అన్నీ ఒక చోట మలిచి పెడతాను. టైలరింగ్ కావాల్సిన ఏదైనా కావాలన్నా తెచ్చుకుంటాం కదండి. ఇక వాళ్ళ క్లాత్ తీసుకెళ్ళాలన్నా కూడా అవే ఇస్తాను. ఇక దాని వాటి పైన అయితే ఒక పక్క చేపలు ఉంటాయండి, ఒక పక్క డోర్ మ్యాట్స్ అవి ఉంటాయండి. ఇకైతే వార్డ్రోబ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా ఈ బాస్కెట్స్ అయితే ఒకటి ఐరన్ చేసిన బట్టలు, ఐరన్ చేయాల్సిన బట్టలు, ఒకటైతే ఉతికిన బట్టలు అలా వేసేస్తానండి. ఖాళీగా ఉండేటప్పుడు మడుస్తాను. తర్వాత వచ్చి డ్రెస్ బాబు బుక్స్ షెల్ఫ్, బీరువాలు, తర్వాత అవన్నీ కూడా వరుసను ఉంటాయండి. ఓ బ్యాగు, ఇంకా ఇటు వస్తే చిన్న దివానా, మా చిన్నదేనండి రూమ్, బెడ్రూమ్ అయితే. ఓకే అండి, నా షెల్ఫ్ ఆర్గనైజర్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.